మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు మే నెలలోని karkataka rashi వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
చాలా మంచి విషయం. karkataka rashi వారు నక్కను తొక్కొచ్చారనుకోవాలి.
అబ్బో, అంత గొప్పగా ఉంది.
అవును.
సూపర్.
ఈ రాశి వాళ్ళు నక్కను తొక్కినట్టే, నక్క తోక తొక్కినట్టు అని అంటారు కదా. నక్ నక్క తోక తొక్కొచ్చావా ఏమిట్రా అని అంటారు.
అంటూ ఉంటారు. అవునవును, నిజమే.
ఆ విధంగా ఈ karkataka rashi వారికి ఈ మే నెలలో ఏ పనైనా సరే దిగ్విజయంగా నెరవేరుతుంది. అందరూ కూడా అనేక ప్రయత్నాలు, ఎవరు ఎవరు ఏ ప్రయత్నం చేసినా అది సఫలమవుతుంది, అంటే సక్సెస్ అవుతారు. ఈ రాశి వారికి ఈ నెలలో మే నెలలో గృహయోగ ప్రయత్నం చేసుకోండి. గృహయోగం ఇల్లు కొంటారు. అలాగే గృహ ప్రవేశం కూడా నెరవేరుతుంది. కట్టిన ఇల్లు కొనడం కానీ, లేదంటే స్థలం కొనడం కానీ, లేదంటే పొలాలు కొనడం కానీ, అనేక విషయాలలో కూడా వీళ్ళ దగ్గర లేకపోయినా కూడా అప్పు చేసైనా కొనే ప్రయత్నం చేస్తారు.
ఓకే, చేస్తారు.
అలా చేయడం కూడా ఈ మే నెలలో చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా ఆ చేసిన అప్పును కూడా తీర్చేసుకోగలుగుతారు. ఎందుకంటే కలిసి వచ్చే కాలం కాబట్టి, ఆ కలిసి వచ్చే సమయంలో మనకు అదృష్టం బాగానే ఉంది కాబట్టి, ఆ అదృష్టం బాగున్నప్పుడు మనం ఏం చేసినా కూడా దానివల్ల జీవితాంతం సుఖం కలుగుతుంది.
ఓకే,
కష్టపడినా సుఖం దక్కుతుంది.
సుఖం దక్కుతుంది.
అట్లా ఈ మే నెలలో ఎవరు ఏ ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నము పూర్తిగా నెరవేరుతుంది. ఈ నెలలో గ్రహణం పట్టి వీడితే ఎలా ఉంటుందో ఒక్కసారిగా మబ్బు వీడిపోయినట్టు, మబ్బు వీడిపోయినట్టు అంటే ఉన్న పలానా పాజిటివ్ అనేది ఏర్పడుతుంది.
ఓకే, ఏర్పడుతుంది.
అలా ఏర్పడడం వల్ల ప్రతిదీ వీళ్ళ కోసం ద్వారాలు తెరిచినట్టే ఉంటుంది. అంటే మనం ఏ ప్రయత్నం చేస్తున్నా ఆ పని అనుకో మనం అనుకున్న వెంటనే అయిపోతూ ఉంటుంది. పది మంది సహకరించడం, అది కుటుంబ సభ్యులు కాదు, కొత్త వాళ్ళు, కొత్త పరిచయాలు, అందరూ సహకరించడం, ఎవరైనా సరే మనం అడిగిన వెంటనే సహాయం చేయడం, ఇటువంటివి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఉద్యోగం తప్పకుండా ఈ మే నెలలో వస్తుంది.
ఓకే.
మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. విదేశీ యోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు ప్రశాంతంగా చేసుకోవచ్చు, సక్సెస్ అవుతుంది. విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. విద్యార్థులకి బాగా మంచి శుభవార్తలు వింటారు, చక్కగా కలిసి వస్తుంది. అలాగే వివాహ ప్రయత్నం చేసుకునే వాళ్ళు కానీ, లేదా చెయ్యాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు కానీ ఈ మే నెలలో ప్రయత్నం చేసుకోవచ్చు, నెరవేరుతుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, కలిసి వస్తుంది కూడాను. చక్కగా తొందరగా కూడా వివాహమై ఒక ఇంటి వాళ్ళు అవుతారు. అలాగే ఇంటికి సంబంధించినటువంటి అలంకార వస్తువులన్నీ కూడా కొనుక్కోవచ్చు. బంగారం, వెండి వస్తువులతో పాటు ఇంటి అలంకరణ వస్తువులు కూడా కొనుక్కుంటారు. ఇవే కాకుండా నూతన వాహనాలు కొనడం, పాత వాహనాలను అమ్మేసి నూతన వాహనాలను కొనడం, ఖరీదైన వాహనాలు కొనడం, ఇటువంటివన్నీ కూడా నెరవేరుతాయి.
ఓ
చక్కగా ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఎటువంటి ప్రయత్నమైనా చేసుకోవచ్చు. సంపూర్ణంగా మనశ్శాంతిగా ప్రశాంతంగా ప్రయత్నం చేసుకోవచ్చు, నెరవేరుతుంది. ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళకి గృహయోగంతో గృహయోగము, వాహనయోగంతో పాటు వివాహ యోగము, వీటితో పాటు కూడా సంతాన ప్రాప్తి,
ఓ
సంతాన శుభవార్తలు వింటారు.
వింటారు.
పుత్ర సంతాన ప్రాప్తి లేదా పుత్రికా సంతాన ప్రాప్తి, మొత్తం మీద అధికంగా పుత్ర సంతాన ప్రాప్తి యోగం కూడా ఉంది.
ఉంది.
కొత్తగా నెల నిలబడినటువంటి వాళ్ళకి పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలా కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులకి, గర్భవతులైనటువంటి వాళ్ళకి ఈ మాసంలో వాళ్లకు పుత్ర సంతానమే కలుగుతారనమాట చక్కగా. అయితే అన్ని రంగాలలో వాళ్ళకి కూడా కలిసి వస్తుంది. అయితే వీళ్ళ అభివృద్ధి అంచెలంచెలుగా ఉండడం వల్ల ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కొంత కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెళ్ళతో కానీ, ఆస్తిపాస్తుల విషయంలో కానీ కొంత విరోధాలు ఏర్పడే అవకాశం ఉంది.
ఓకే.
విరోధాలంటే అన్నదమ్ముల మధ్య అనుబంధం అనేది ఉండదు, వ్యతిరేకతలు ఎక్కువగా ఉంటాయి, ఆస్తిపాస్తుల గొడవలు ఏర్పడే అవకాశం ఉంది.
గొడవ ఉండదు. ఓకే.
కొన్ని కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో, అందరితో కాదు కానీ తోడబుట్టిన వాళ్లతో వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా అధికంగా ఉన్నాయి.
తో అవును.
అవి కాస్త మన మనసుకి మానసికంగా కొంత బాధ కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాటి నుంచి కూడా బయటపడడానికి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు వీలైనంత వరకు శివునికి శనివారం శనివారం రోజు పెరుగన్నముతో అభిషేకం చేయించండి.
ఓకే. పెరుగన్నంతో. ఓకే.
అంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎటువంటి డిస్టర్బ్ లేకుండా, ఎటువంటి నష్టము లేకుండా, అన్నదమ్ముల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య విరోధాలు లేకుండా అన్నదమ్ముళ్ళు శత్రువులుడక మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. అంటే అనుకూలంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసమై శనివారం శనివారం పెరుగన్నంతో అభిషేకం చేయడం వల్ల వీళ్ళు అనుకున్న ప్రతి పని తొందరగా నెరవేరుతుంది. శత్రువే అనేవాడే లేకుండా పోతాడు. ఉంటే కూడా వాడు మిత్రుడు అవుతాడే కానీ శత్రువు కాడు.
శత్రువు అయితే కాడు. ఓకే గురుగారు, మే నెలలో కర్కటక రాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.